ఆహా మామాని కొందనాలు, పదివేల వందనాలు మామాని కొందనాలు.
పదివేల వందనాలు మామాని వందనాలు.
దాయి దాయి మేనా మామ, దయగల్లా మేనా మామ, దాయి దాయి మేనా మామ.
దయగల్ల మేనమామ దయదాయి మేనమామ.
అమ్మ బాపు వచ్చినారా, అమ్మ బాపు వచ్చినారా, మాకు బట్టలు తెచ్చినారా, అమ్మ బాపు వచ్చినారా.
వచ్చినారా అమ్మ బాబు వచ్చినారా,
నాకు బట్టలు తెచ్చినారా అమ్మ బాబు వచ్చినారా.
అమ్మ బాబు
దయగల్లా మేనా మామ, పదివేల వందనాలు, దయగల్లా మేన మామ.
దయగల్లా మేనమామ.
పదివేల వందనాలు దయగల్ల మేనమామ.
మామయ్య, అమ్మ బాపు వచ్చారా?
నాయన నాయన మేనల్లుడా మేన మేనగోడలా, అమ్మా మేనగోడలా,
ఆహా
ఆహా ఆ
నాయనా మేనల్లుడా, అమ్మని బాపుని నా భార్య మాటలు బట్టి మీ మేనత్త మాటలు బట్టి ఊరు బయట చేన్ల కాడ కావలుంచగనే
ఆహా ఆ
అవును
ఆహా
అమ్మ బాపు మరణమాయిరి నా అల్లుడో.
మరణమాయిరి నాల్లుడు,
నాయనా అమ్మ బాపు మరణమాయిరి నా అల్లుడా,
మరణమాయిరి నాల్లుడా.
అమ్మ బాపు మరణమాయిరి నాల్లుడా,
మామయ్య, మామ, నా కోడలు,
దిక్కులేని పక్షులైతిరి
దిక్కులేని పక్షులైతిరి నా
అయ్యో మహన్న
నాయనా, అడవి కాసిన వెన్నెలాగరా మన
కోడలు,
పిల్లలైనే నా కోడలా,
బతుకు, అడవి కాసిన వెన్నెల
ఆడివి కాసిన వెన్నెలాయే నా కోడలా,
నువ్వు ఏమన్నా చెప్పవాలి
నా కోడలు,
చెప్పవాలే నాలుడు
ఎంతని చెప్పవాలే నా కోడల.
నా అల్లుడా.
ఏమని చెప్పవాలే నా కోడలా.
అమ్మని బాపుని ఊరు బయట చేన్ల కాడ కావాలుంచగానే
మామయ్య,
ఆ
అవును
అమ్మ బాపు ఇద్దరు మరణించారు. అమ్మ సేవని బాపు సేవని తీసుకొచ్చి ఇంటి ముందు ఎగనే ఊళ్ళో జనమంతా
ఆ
ఆ
ఏడుస్తున్నారు తండ్రి.
ఆ
అయ్యో చెల్లెలా కమలావతి, ఇన్ని రోజుల బట్టి బాయి గడ్డ మీద నా కొడుకు నా బిడ్డ ఉన్నారని మన గురించి మన అమ్మ మన బాపు రెక్కలు ముక్కలు చేసి కడుపు కట్టుకొని ఎండకు వెండి వాన తడిసి కష్టపడి బతికే మన అమ్మని మన బాపుని ఎవరు చంపారట చెల్లెలు.
ఆ అవును అవును
ఆహా
అయ్యో అమ్మా అమ్మా బాపు బాపు అనుకుంటూ ఇంటి ముందు రాగానే ఉండే ఊళ్ళే జనమంతా మా అమ్మ మా బాపు చుట్టూ ఉన్నారు.
ఆహా,
అమ్మా అమ్మా నీ కాళ్ళు మొక్కుదనే అమ్మా, ఓ అమ్మా
నీ కాలు మొక్కుదవే
నీ
అమ్మా,
అమ్మా,
కన్న కొడుకుని వచ్చినాను
కన్న కొడుకుని వచ్చినాడు,
అమ్మా,
ఓ అమ్మా,
కష్టాలు చూడవా అమ్మా, ఓ అమ్మా,
మా కష్టాలు చూడవా అమ్మా, ఓ అమ్మా,
అమ్మా, ఆరేళ్ల కానించి
ఆరెళ్ళ కానుంచి అమ్మో
మా అమ్మ వస్తానని అమ్మా,
మా అమ్మ వస్తుందని అమ్మా,
మా బాబు వస్తానని బాబు,
బాబు వస్తుందని బాబు,
ఈ బాటగిరి సూచినామయ్యా,
బాటని చూసివే బాబు,
దయగల్ల తండ్రివే బాబు,
దయగల తండ్రివే బాబు,
కన్న కొడుకుని వచ్చినాను,
నీ కన్న కొడుకుని వచ్చినానా,
మా కష్టాలు చూడవా బాబు,
కష్టాలు చూడవా బాబు,
దయగల్ల తల్లివే అమ్మా,
దయగల్ల తండ్రివే అమ్మా,
నా కొడుకు బిడ్డ ఉండరాని
నా కొడుకు బిడ్డ ఉన్నదాని
నేను బాయి చిలకల కాడ అమ్మా,
అబ్బాయి చేతుల కాడ అమ్మా,
కమ్మల గుడిసెలమ్మో,
అమ్మల గుడిసెల అమ్మో,
ఎండకు ఎండిను అమ్మా,
ఆ ఎండకు ఎండింది అమ్మా,
నేను వాళ్ళకు తడిచిండు అమ్మా,
వానకు తడిసింది అమ్మో,
నా కొడుకు బతకన్నాని అమ్మా,
నా కొడుకు బతకల్లాని అమ్మా,
నా బిడ్డ బతకన్నాని అమ్మా,
నా బిడ్డ బతకల్లాని అమ్మో,
ఏ పండుగ వచ్చినా అమ్మా,
ఆ ఏ పండుగ వచ్చినా అమ్మా,
పాపకారి మేనత్త
పాపగారి మేనత్త
నీ ప్రాణానికి ఉడయినాడా,
ఆ ప్రాణానికి ఎవడైనారా,
నువ్వు కడుపు కట్టుకొని అమ్మో
కడుపు కట్టుకొని అమ్మో,
సాదుకుంటా నాని అమ్మా,
ఆ సాదుకుంటానని అమ్మా,
నేను ఒక పూట తిన్నట్టు అమ్మో,
ఒక పూట తిన్నట్టు అమ్మో,
ఒక పూట అన్నట్టు అమ్మా,
ఆ ఒక పూట మన్నట్టు అమ్మా,
మేనమావ కొడితే అమ్మో,
మేనమామ కొడితే అమ్మో,
కాళ్ళ మీద పడ్డవమ్మా,
ఇక కాళ్ళ మీద పడ్డవమ్మా,
నువ్వు కడుపులో తల పెడితే అమ్మో,
కడుపులో తల పెడితే అమ్మో,
మేనమావ కొట్టే అమ్మా,
మేనమామ కొట్టే అమ్మా,
దయగల్ల తండ్రివే బాబు,
దయవల్ల తండ్రివే బాబు,
ఎవరు దిక్కు లేరు బాబు,
ఎవరు చంపినారు బాబు,
ఎవరు చంపినారు బాబు,
ఎవరు చంపినారు బాబు,
బాయి గడ్డ మీద బాబు,
నీ బాయి గడ్డ మీద బాబు,
నీ ప్రాణము పోవంగ బాబు,
నీ ప్రాణం పోవంగ బాబు,
మమ్ములా తలుసుకోనయ్యా,
మమ్మల్ని తలుసుకోనయ్యా,
మీరెంత వేడ్చిండో బాబు,
మీరెంత వేసిండు బాబు,
కన్న కొడుకుని వచ్చినాను,
మీ కన్న కొడుకును వచ్చినాను.
ఒకసారి కొడుకంట విలువు,
ఒకసారి కొడుకంట విలువు,
నీ బంగారు చేతిని అమ్మా
బంగారు చేతనే అమ్మా,
నాకు ప్రాణాలు పోయ్యవా అమ్మో,
ప్రాణాలు పోయవా అమ్మో,
మాకు ఆకలైతా అంది అమ్మా,
ఆకలైతంది అమ్మా,
నీ బంగారు చేతిని అమ్మో
బంగారు చేతనే అమ్మో,
నాకు అన్నము పెట్టవా అమ్మా,
అన్నంబు పెట్టవా అమ్మా,
మమ్మల్ని వేనత్త కొట్టింది అమ్మో,
మేనత్త కొట్టిందే అమ్మో,
అది ఎవరి గండవాని
అమ్మా
ఆ ఎవరి గండామంట అమ్మా,
మమ్మల్ని ఏడ్చి తిడతా అంది అమ్మో,
రాము
ఏంది తిట్టింది అమ్మో,
ఆరేళ్ల కానుంచి
అమ్మా
ఇక ఆరెళ్ళ కానించి అమ్మా,
అమ్మా మా అమ్మ వస్తానని అమ్మో
మా అమ్మ వస్తుందని అమ్మో,
నీ పాట చూసినావమ్మా,
నీ బాడీ చూసిన అమ్మా,
చెల్లే కవులవా వరకు ఎవరు దిక్కు లేరు చెల్లు,
చెల్లు
ఎవరు దిక్కు లేరు చెల్లు,
మనం ఏ దేశం వెళ్ళిపోదాము,
ఏ దేశం వెళ్ళిపోదాము,
వరకు ఎవరు లేరు కాదు చెల్లు,
ఎవరు లేరు కాదు చెల్లు,
ఎవరు లేరు కాదు చెల్లు.
వరకు అడవిలా పొద్దు ఊకింది.
మాకు అడవిలా పొద్దు ఊగింది.
అడవిలా పొద్దు ఊకింది.
పిల్లల అమ్మా, ఈ ఆరేళ్ల కానుంచి మా అమ్మ ఏ దారుకుంటా వస్తాదో మా బాప ఏనంగా వస్తాడని నీ బాట ఎదురు చూసినాం కాదమ్మా. అమ్మా మాకు బట్టలు మార్చినాయి అమ్మా, మాకు ఆకలి అయితే నీ బంగారు చేత కన్నా పెట్టవమ్మా. మమ్మల్ని మేనత్త కొట్టింది కాదమ్మా, అది ఎవని గండమని మమ్మల్ని ఏడ్చి తిడుతుంది కాదమ్మా. అమ్మ మేము ఎట్లా బతకాలి, ఎక్కడ ఉండనే బాబు, ఒక్కసారి కొడుకాని ఒక్కసారి విలువవా బాబు.
అవును.
అమ్మా అమ్మా, నీ కన్న బిడ్డ నచ్చాను అమ్మా,
ఆ
కన్న బిడ్డ వచ్చినానే ఓ అమ్మా,
అరే సిద్ధేదిరా అయ్యకురా. కన్న బిడ్డను వచ్చినానే
నా అమ్మా,
ఈ బంగారు చూడనే అమ్మా, ఓ అమ్మా,
మా కష్టాలలో అమ్మా,
కష్టాల చూడరే ఓ
అమ్మా,
ఒక్కసారి బిడ్డని పిలివే ఓ అమ్మా,
ఒకసారి బిడ్డని పిలివే ఓ
ఒకసారి బిడ్డని పిలువే అమ్మా,
ఓ నువ్వు చెత్తవలే అమ్మా, ఓ అమ్మా,
నువ్వు
వచ్చేతవ్వలే ఓ
అమ్మా, అమ్మా,
మా అమ్మ ఎప్పుడు వత్తదని ఓ అమ్మా,
అమ్మ ఎప్పుడు వస్తుందా ఓ అమ్మా,
మా అమ్మ ఎప్పుడు
నీతో బెదురు చూసిందే అమ్మా ఓ అమ్మా.
తొవ్వెదిరి చూసిందే అమ్మా ఓ అమ్మా.
ఓ బాట చూసిందే అమ్మా ఓ అమ్మా.
నీ బాట చూసిందే అమ్మా ఓ అమ్మా,
ఒకసారి బిడ్డని పిలువు.
నీ బంగారు నోటనే అమ్మా ఓ అమ్మా.
నీ బంగారు నోటనే అమ్మా ఓ అమ్మా,
బంగారు నోటలే అమ్మా
ఒక్కసారి బిడ్డ నీ విలువే ఓ
పిలివే అమ్మా.
ఒక్కసారి బిడ్డని పిలువే ఓ అమ్మా,
నేను ఆడపిల్లని కాదే అమ్మా రా అమ్మా.
అమ్మా
ఆడపిల్లని కాదే అమ్మా ఓ అమ్మా,
నన్ను మేనత్త కొట్టిందే అమ్మా ఓ అమ్మా.
అమ్మా
మేనత్త కొట్టిందే అమ్మా ఓ అమ్మా,
నా సుఖ దుఃఖాలే అమ్మా ఓ అమ్మా.
అమ్మా
నా సుఖ దుఃఖాలే అమ్మా ఓ అమ్మా,
నీకు చెప్పుకుంటారావే ఓ అమ్మా.
ఓ అమ్మా,
ఇక నీకు చెప్పుకుంటారావే ఓ అమ్మా,
నీ కన్న బిడ్డని వచ్చినానే ఓ బాబో.
ఓ అమ్మా, నువ్వు జరమచ్చి పండుకున్నా
నీ కన్న బిడ్డను వచ్చినానే ఓ అమ్మా,
ఒక్కసారి బిడ్డని విలువే ఓ బాబో.
పిలివే
ఒక్కసారి బిడ్డని పిలివే ఓ అమ్మా,
ఆకలి బాబు లేదా
ఓ తల్లి వెయ్యి తండ్రి లేడు ఓ అమ్మా.
తల్లి పోయి తండ్రి
తండ్రి లేదా ఓ అమ్మా.
అన్నయ్య, మనకు తల్లి వెయ్యి తండ్రి లేడు, తండ్రి వెయ్యి తల్లి లేడు అన్నయ్య.
నాయనా నాయనా మేనల్లుడా, అమ్మ మేన ఓడల పిల్లవాళ్ళు అనేకంగా దుఃఖించి బాధపడి ఏడుస్తున్నారు.
ఏడ్చే పిల్లవాళ్ళకు
మామ మా అమ్మ చనిపోయింది, మా బాపు చనిపోయిండు, మేమున్న లాభము ఏమి? మా అమ్మతోని బాపుతోనే మాకింత విషం పోసి మా ప్రాణం తీయండి, మేమిద్దరం కూడా మా అమ్మతో బాపుతో మమ్మ దానము చేయమని పిల్లవాళ్ళు ఏడుస్తున్నారు.
దానం ఏ మామయ్య అని ఆ
అయినా నా చెల్లె చనిపోయింది, బావ చనిపోయింది, అయినా వీళ్ళు చనిపోతే పిల్లవాళ్ళు కూడా గుండె పగిలి, నేను ఏడిస్తే పిల్లవాళ్ళు గుండె పగిలి మరణిస్తారు.
చనిపోయినారని మరణమే కాదు.
ఏడ్చే పిల్లవాళ్ళకు ధైర్యం చెప్పడమే గొప్పతనం అని నాయనా మేనలుడా, నాయన మేనగోడలా, మేనలుడా మేనగోడలా, నిన్ను కొడుకు లేనివాని బిడ్డ లేనివాణ్ణి
అవును మేనాలుడని అవును
ఒక రోజు కాకుండా ఒక రోజు నేను చనిపోయిన రోజున, నాయన నేను చనిపోయిన రోజున మీ చేత కుండబట్టి నన్ను దానంబు చెయ్యరా నాల్లుడా, నన్ను
గుండె గుర్తులు పోతాయి, ఇచ్చి నా ప్రాణాలు పోతాయి. నన్ను దానమ్ము అబ్బా వాసన కడుపు సచ్చిరా, ఆ కుక్కలు కాలిపో.
నేను కొడుకులు లేని వాణ్ణి నాల్లుడం ఆ కొడుకు
ఎన్నిసార్లు చెప్పాలి కూడా మానవ మందే.
కొడుకులు లేని వాణ్ణి అల్లుడా,
నేను బిడ్డలు లేని వాణ్ణి నా అల్లుడా.
నేను బిడ్డలు లేని వాణ్ణి అల్లుడా,
నాయనా ఎడవకుండి ఎడవకుండి నా అల్లుడా, మీరు
ఏడవ అడగలు తాగేసుకోవాలి,
ఎడకుండి ఎడవకుండి అల్లుడా,
నాయనా మీకు వెన్నుదీరా నేను ఉన్న నా అల్లుడా. వెన్ను
వెనుదీరా నేను ఉన్నా అల్లుడా.
ఇచ్చుకోను బాబు, అడగ తీసుకోవాలి.
నాయనా మేనల్లుడా మేనల్లుడా మేనగోళ్ళ ఏడవకుండా చెప్పి ఏడిచే పిల్లవాళ్ళకు ధైర్యం చెప్పి, అయినా తల్లిదండ్రులు లేకున్నా తల్లిదండ్రులు లేకున్నా మేనమామలు ఉండాలట.
ఎడవకుండివో. అవును. ఆ.
నాయనా ఏడవకుండాని ఏడ్చే పిల్లవాళ్ళకు ధైర్యం చెప్పి
ధైర్యం చెప్పి.
అవునవును.
మేనల్లుని మేనగోడల్ని
అవును.
చెల్లె శవాన్ని బావ శవాన్ని జనమంతా ఏడుస్తున్నారు.
అవునవును. ఆ
ఊరికి ఉత్తరం బాదున దేగలాడ బండ పైన చెల్లెని బావని దానంబు చేసి నందిబావులో స్నానంబు చేసి ఇక మేనల్లుని మేనగోడలు తీసుకొని తిరిగి ఏడేడు మేడంతాపురం వాళ్ళ ఇంటికి వచ్చాను.
ఆ ఆ ఆ
ఇద్దరి పిల్లవాళ్ళు నా పక్కన వేసుకొని నిద్రపోయి పడుకొని ఉన్న సమయమున ఏం జరుగుతున్నది?
అర్ధమరాత్రి వేళ కలికి గాంధారి మాంధారి వేళ. మరి ఆ రోజు బాయిగడ్డ మీద మా కన్న తల్లి దుర్గామణి మా బాపు వీరసేన మహారాజు రాసిన ఉత్తరం తీసుకువచ్చి దాసిపోమ్మ మాకు ఇచ్చాది.
అవును. అవు.
ఈ ఉత్తరంలో ఏమని రాసి ఉన్నదని చదువుకుంటే, నాయనా కుమారక కమలసేన మహారాజా కుమార్తె కమలావతి,
ఆ
కమలా
ఈ బాయిగడ్డ మీద మేము పాము గరిచో తేలుగుట్టో సావలేదు.
సావలేదు.
అవును నాయన వేయకురా. అరే పాపగారి మేనత్త విషభోజనం పంపించాది. అది మంచి భోజనం అనుకుని అమ్మ బాపు మేము ఇద్దరం అనుభవించాము. మా ప్రాణభయం ముందు బాపు జేబులో ఉన్న కలము కాగితం చేతబట్టి నా కొడుకు నా బిడ్డకు ఒక్క మాట చెప్పలేదని బాపు జేబులో ఉన్న కలము కాగితం చేతబట్టి కన్న తల్లి ఉత్తరం రాస్తున్నాను నాయన.
ఆ ఆ ఆ
కుమారక పాపకారి మేనత్త మరి మేనమావ గుణం మార్చాది.
అవు
చక్కటి వాడు చల్లని వాడు చదువుకున్న పాండితుడు మేనమావ.
ఆ
అయ్యో చెల్లెకిద్దరు కమల పిల్లలని ముగ్గురేతులు వసి ఉయ్యాలగట్టి వెన్నదాయలతో వెదిగించిన మేనమామ. పాపకారి మేనత్త మాకు ఎడబాపి మరి మామయ్య గుణం మార్చి బాయిగడ్డ మీద జీతం ఉండి మరి పంట పైర్లు పండించుకుంటూ బాయిగడ్డ మీద బతుకుతుంటే అట్లయినా బతకనీయకుండా మా ప్రాణం నేస్తంగా తీశాది నాయన. ఈ బాయిగడ్డ మీద మరణమవుతున్నాము, ఇసభోజనం ఇసభోజనం తిని మరణమైపోతున్నాము.
అవు
మీ చేతులతో దానం చేసి దానం చేసిన తెల్లారు చెల్లెలంటే పెట్టుకుని ఏ ఊరికన్నా వెళ్ళిపోనాయన.
ఆహా
ఆ ఇల్లు మనది కాదు, బాపు కట్టలేదు, బాపు సంపాదించిన ఆస్తి లేదు, బాపు కొన్న భూములు లేవు నాయన.
ఆ ఆ
చెల్లెలంట పెట్టుకొని ఏ ఊరికన్నా వెళ్ళిపోయి ఎక్కడన్నా బతుకువని కన్న తల్లి ఉత్తరం రాశారు.
అవునవును.
ఆ
చెల్లెలా కమలావతి, నోటి మాటకు నోయకున్నా చేతి రాతకు నోచుకున్నామమ్మా, నోటి మాటకు నోయకున్నా
ఆ అమ్మా
చేతి
నోసుకున్నానమ్మా, నోటి మాటలు నోయకున్నా.
అయ్యో చెల్లేడా కమలావతి ఎక్కడన్నా వెళ్ళిపోదామమ్మా. అయ్యో చెల్లేనా కమలావతి
ఎక్కడన్నా వెళ్ళిపోదామమ్మా, అయ్యో చెల్లే ఓ కమలావతి.
చెల్లెని వెంట పెట్టుకున్నానమ్మా.
రామ రాఘవ రామ
అయ్యో తల్లి దుర్గమాని నీవో, అయ్యా నా తండ్రి వీరసేన రాజా, అయ్యా మమ్ములా మీరు అన్నరయ్యో,
రామ రాఘవ రామ రామ రాఘవ రామ రామ రాఘవ రామ
అయ్యా మారతా గడ పోతివమ్మా,
రామ రాఘవ రామ
గడగడ గడగడ వణుకుకుంటనమ్మా, అమ్మ వల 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 పోసుకుంటా
రామ రాఘవ రామ రామ రాఘవ రామ
అడవి తొవ్వ పట్టుకున్ననమ్మో,
రామ రాఘవ రామ.
మందలించేవారు లేకపాయే, మాటలాడేవారు లేకపాయే, మందలించేవారు లేకపాయే.
మాటలాడేవారు లేకపాయే, మందలించేవారు లేకపాయే.
అమ్మా రోహిణండలు ఉడుకు దుబ్బలమ్మా, కింద కాళ్ళు వాలుచున్నాయమ్మా, రోహిణండలు ఉడుకు దుబ్బలమ్మా.
కింద కాలు కాలుతున్నారమ్మా, ఎండలు ఉడుకు దుబ్బలమ్మా.
చెల్లెలు చేత పట్టుకొని ఘోర అడవిలో వాడి వేడ్చుకుంటూ వస్తుండగా మరి మందలిచ్చేవారు లేరు, మాట్లాడేవారు లేరు, చెట్లే చుట్టాలు, మరి బండలే పాలకులు.
అవును. ఆ. ఆ.
రోహిణి ఎండలు ఉడుకు దుబ్బల కింద కాలు కాలుతున్నాయి, పైన ఎండలు కొడుతున్నాయి.
అవును.
ఆ
సృష్టికర్త మా దేవుడు మా రక్షకుడు దారి చూపుకుంటూ వెలుగునిచ్చుకుంటూ కాపాడుతున్నాడు.
ఆ.
ఎటువంటి హానికారం మాకు జరగకుండా మరి దేవుడు కాపాడుతున్నాడు.
అవును.
కానీ మరి ఏ ఊరికి వెళ్ళిపోదామన్నా ఏ ఊరు మాకు తెలియదు. ఏ ఊరికి వెళ్ళిపోదామన్నా కానీ ప్రజలు పలగాకులు పది రకాల మాట్లాడతారు.
అవునవును.
ముందు పోతుంటే వెనక ఎక్కిరిస్తారు, నరం లేని నాలుగు నాలుగు విధాలు మాట్లాడతారు. ఈ పిల్లలు ఈ ఊళ్ళకి ఎందుకు వచ్చారు, వీళ్ళు ఏం నేరం చేస్తే వచ్చారో, మరి ఏ తప్పు చేస్తే జనం వెళ్ళగొట్టిందో అని జనము రకరకాలు మాట్లాడతారు. లేనిపోని నిందలు మా పైన వేస్తారు. మరి ఈ బతుకు ఈ జీవితం మాకెందుకు? మాకమ్మ లేక, భూమి లేక, ఇల్లు లేక అనాథలు మేము ఎందుకు బతకాలి? మా చెల్లెని మరి ఒకటే రోజు మా చెల్లె కమలావతి నేను ఒకటే రోజు పుట్టాము, ఒకటే రోజు చనిపోతామని నా చెల్లె కమలావతి, నా పేరు కమలసేన మహారాజు.
అవును. ఆ. ఆ. ఆ.
ఆ గలగల వేరు పారుతున్నది. ఆహా ఈ ఘోరాంగడవిలోడా నా చెల్లె మనమెక్కడెళ్ళిపోతామో, ఈ గో తాళాలు కొట్టురా,
నా చెల్లె
మనమెక్కడెళ్ళిపోతామో
ఈ ఘోరాడవిలోన నా చెల్లె
మందలించేవారు లేరు, మాటలాడేవారు లేరు,
మందలించేవారు లేరు, మాటలాడేవారు లేరు,
మందలించేవారు లేరు, మాటలాడేవారు లేరు.
మందలించేవారు లేరు, మాటలాడేవారు లేరు.
అదిగదిగో గలగల పారేటి వేటిలోన, అదిగదిగో గలగల చెల్లెలో, అదిగదిగో గలగల పారేటి వేటిలోన,
గలగల పారేటి ఏటిలోన, అదిగదిగో గలగల పారేటి ఏటిలోన,
ఆ వేటిలోనే పడిసస్తానే నా చెల్లె, మనం వెళ్ళిపోదామమ్మో, ఏటిలోనే పడిసస్తానే నా చెల్లె.
మనం వెళ్ళిపోదామమ్మో, ఏటిలోన పడిదత్తామా నా ఏలా.
గలగల వేరు పారుతున్నది. బంగారులా బంగారు శాలువ తీసి చెల్లె నడుముకు నా నడుము గుంజు కట్టి వేటిలోనా కొమ్మలారా మేము ఏమో తిరిగినాము, వేటిలోనా కొమ్మలారా.
ఆ. అవును.
మేము ఏమో దొరికినాము ఏటిలోన కొమ్మలారా,
భగవంతుడు కళ్ళ చూసే అమ్మలారో కొమ్మలారా, భగవంతుడు కళ్ళ చూసే.
అమలారా కొమ్మలారా
వేటిలోన దొరికినామా.
ఆ వేటిలో దుర్గంగానే గొప్ప దేవుడు, రక్షకుడు, కాపాడే దేవుడు.
భగవంతుడు అఖిలాండపురి బ్రహ్మాండ నాయకుడు ఆ పరమేశ్వరుడు కళ్ళ చూసి నా భక్తులు వీళ్ళు, వీళ్ళ ప్రాణం పోతే వీరి పాపం మాకు తగులుతాదని పార్వతి పరమేశ్వరుడు ఆ భగవంతుడైనా
ఆహా ఆ ఆ ఆ
ఆ.
మరి దేవ బ్రాహ్మణ రూపం ధరించుకున్నాడు. బ్రాహ్మణ రూపధారుడై మరి ప్రత్యక్షంగా ఆ సముద్రం కాడగలిగి సముద్ర నీళ్ళని మరి నీళ్లను మాయం చేసి పిల్లవాళ్ళ కాపాడినాడు.
ఆహా ఆ ఆహా ఆ ఆ ఆ అవును
నాయనా ఓ బాలక కమలసేన కమలావతి ఏడ్వకుండి బాలులారా వెన్నుదీరా వచ్చినాను, ఏడ్వకుండి బాలులారా.
నాడు ఎడవకుండి బాలులారా.
ఎడకుండి
నాయన ఏడ్చిన ప్రయోజనం లేదు, ఏడవకుండేని ఏడ్చి పిల్లలు ఓదార్చి ఆ ఇద్దరు పిల్లవాళ్ళు తీసుకుని రాను రాను కొంత దూరం వచ్చాడు దేవుడు.
ఆహా ఆహా ఆ
బ్రాహ్మణ వేషధారుడే కొంత దూరం వచ్చి అక్కడ ఎవరి నగరం ఉన్నది?
సూరజ్ పట్ట ఉన్నది ఉన్నది
సురసేన పట్నా ఉన్నది. ఓయమ్మాలారా, సురసేన పట్నాముల రాజు సురసేన రాజు
వాడు సూరాసేనా
మా రాజంగో ఏలోచున్నాడు సురసేన రాజు.
నాడే
సూరసేన మహారాజు రాజ్య పరిపాలన చేస్తున్నాడు.
ఆ
మరి సూరసేన మహారాజుకు పెళ్లి కాలేదు.
ఆహా.
తనకు చెల్లెలు నాదే చెల్లెలు రత్నాంగి దేవి,
ఆ
అవును.
అమ్మాయికి పెళ్లి కాలేదు.
ఆ
ఆ
ఆ దేవ బ్రాహ్మణుడు పరమేశ్వరుడు
ఆహా. ఆ
ఆ ఆ
మరి అక్కడికి తీసుకుని వచ్చాడు.
తీసుకొని వచ్చి ఆ ఆ అవును.
ఏమయ్యా సూరసేన మహారాజానికి పెళ్లి కాలేదు కదా? అయ్యా కాలేదు. ఈ అమ్మాయి కమలావతిని పెళ్లి చేసుకుంటావా?
ఆ
సరే చేసుకుంటాను నాయన అన్నాడు. నీ చెల్లె రత్నాంగి దేవిని ఈ పిల్లవాడు కమలసేన మహారాజుకి
రత్నంగి దేవి ఆ
అవు.
ఇచ్చి పెళ్ళి చేయి.
మరి ఇతని చెల్లె నువ్వు చేసుకో అని చెప్పని పచ్చడి పందిర్లు ఏర్పాటు ఏర్పాటు చేసి మరి పరసలు కొట్టి పందిర్లు వేసి నిమ్మలు కొట్టి నీడలు వేసి ఆకాశం ఎత్తవరకు భూదేవరంత పందిర్లు వేసి
ఆ చేసి ఆ ఆ
గొప్ప రాజుల పెళ్లి మరి అంగరంగ వైభవంగా పచ్చాటి పందిట్లో ముత్యాల పోలు ఓ నారామయ్య, ముత్యాల పోలు ఓ నారామయ్య,
ఆ ఆ
పచ్చాని పందిట్లో ముత్యాల పోలు ఓ నారామయ్య, ముత్యాల పోలు ఓ నారామయ్య.
ముత్యాల పోలుల గజ్జల్ల తాలి ఓ నారామయ్య, గజ్జల్ల తాలి ఓ నారామయ్య.
ముత్యాల పోలులో గజ్జల కాలి ఓ నారామయ్య, గజ్జల కాలి ఓ నారామయ్య.
మామిడకు తోరణాలు మరి కంకణాలు ఓ నారామయ్య, మరి కంకణాలు ఓ నారామయ్య.
మామిడాకు తోరణాలు మరి కంకణాలు ఓ నాదేవా, మరి కంకణాలు ఓ
గంగమ్మ గౌరమ్మ పెళ్లి పెద్దాలు ఓ నారామయ్య, పెళ్లి పెద్దాలు ఓ నారామయ్య. రాలేని సుఖాలు రవారత్నాలు ఓ నారామయ్య, రవారత్నాలు ఓ నారామయ్య.
ఆ రాలేని చుట్టాలు రవారత్నాలు.
అంగరంగ వైభవంగా పెళ్లి జరిగినది.
ఆహా.
సూరసేన మహారాజు కమలావతి, మరి కమలసేన మహారాజు రత్నాంగిదేవి.
అవును. ఆహా.
మరి అక్కడ ఏమన్నారు?
అవును.
ఆ
బావా సూరసేన మహారాజా, మా తల్లిదండ్రి విషపన్నమును తిని ప్రాణం తీసింది మా మేనత్త సువర్ణాదేవి,
ఆ
ఆ అవును.
దాని ప్రాణం తీయాలే, మనం వెళుదామని చెప్పని మరి వీళ్ళు నలుగురు ఏకాస్తం పై రథం పైన కూర్చున్నారు.
ఆ ఆహా.
కంచు రథం పైన కూర్చొని వాళ్ళేమో వస్తారమ్మా ఓ రామా, వాళ్ళేమో వస్తారమ్మా ఓ రామా,
వారేమో వస్తారమ్మ ఓ రామ
మధురెడ్డి కొండాలో దాటి మా శంభునే గుల్లో దాటి అమ్మా రగరాగా వస్తారమ్మా, అమ్మా రగరాగా వస్తారమ్మా.
ఓ దేవో ఓ రామ ఓ రామ ఓ రామ పాన్వాల భీముడమ్మ.
ఆడుతూ పాడుతూ నలుగురు ఎప్పుడు స్వగ్రామమైన ధర్మశీల పట్టణం చేరుకున్నారు.
ఆ
వీళ్ళని చూస్తూ జనము తండోపతండాలుగా వస్తున్నారు.
ఆ
కమలసేన మహారాజు కమలావతి ఎక్కడ వెళ్ళారో ఏమైపోయారు అనుకున్నాం.
ఆ ఆ
అయ్యా మీరు రావడంతో మా జన్మ తరించాది, మా జన్మయే పావనమైనాది అని ఎప్పుడు ఏరుకున్నారో మేరత్త సువర్ణాదేవిని దొరకబట్టి
ఆ అయినాది ఆ ఆ
దీని ప్రాణం తీయాలని చెప్పని ఊరి బయట డాగలాడ బండకాడ కాష్టమును పేర్చి మండేటి కాష్టములోన దీని రెండు గాలు రెండు చేతులు కట్టి ప్రాణం ఉండగా తీసుకువెళ్ళి కాష్టం లేచిండు.
ఓ అవును ఆ అవును
సువర్ణాదేవి ప్రాణం పోయింది.
ఆ
మేనమామ గోవింద మహారాజును పట్టుకొని గొప్పగా రాజ్య పరిపాలన చేస్తున్నారు.
ఆ
మరి దుర్గామణి కథ, గోవింద మహారాజు కథ, అన్నా చెల్లెల అనుబంధమైన కథ ఇక్కడికి సంపూర్ణమైనది.
అట్లా ప్రాణం తీసి
శ్రీ రాజారామచంద్ర మహారాజుకి, శ్రీ లక్ష్మీ సరస్వతికి, వాయుపుత్ర హనుమానికి, భోలాశంకర మహారాజుకి, విఘ్నేశ్వర మహారాజుకి మంగళమును అంజలి తనయా, మంగళమును సంజీవరాజా,
చెరసగం రాజ్యం పెడుతున్నారు. మంగళము అంజలి తనయ, మంగళము సంజీవరాజా,
మంగళమును అంజలి తనయా, మంగళమును సంజీవరాజా.
మంగళము.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.